వినాయకుడు పార్వతీదేవి శివునికి జన్మించారు. అయితే వినాయకుడు మొదట నరముఖంతోనే జన్మించారు. కానీ గజాసురుడు అనే రాక్షసుడి ముఖభాగము గజము, క్రింది భాగము నరుడు అయిన రూపం గలవాని చేతిలోనే వరం ఉండటంతో ఈశ్వరుడు నరముఖం తొలగించి గజముఖంతో ప్రాణప్రతిష్ఠ చేశారట. ఆ తరువాత ఆ రాక్షసుడిని వినాయకుడు సంహరించాడట. లోక కళ్యాణం కోసం తన తలను తొలగించి గజము యొక్క తలను ధరించాడు కాబట్టే సుముఖము అన్నారు. ఏ ముఖము ప్రసన్నముగా, సంతోషముగా, లోకహితము కోరుతుందో, ప్రేమగా ఉంటుందో ఆ ముఖము సుముఖము అని. కావున ఉదయాన్నే నిద్రలేవగానే వినాయకుని ముఖమును చూసి నమస్కరిస్తే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది అంటారు. లక్ష్మీదేవి 5 ప్రదేశాలలో స్థిర నివాసం ఉంటుంది. ఏనుగు కుంభస్థలం, ఆవు వెనుక తట్టులో, తామర పుష్పంలో, బిల్వ దళంలో, పాపిట బొట్టు పెట్టుకునే స్థలంలో ఉంటారని చెబుతారు. తిరుచ్చిల్లోనూ చిదంబరంలోనూ నర వినాయక విగ్రహములున్నాయి. కానీ జాగ్రత్తగా పరిశీలిస్తే తప్ప గుర్తుపట్టడం చాలా కష్టం. ఎందుకంటే ఆయన్ని అందరూ గజముఖముతోనే చూశారు కాబట్టి, నరముఖం ఎవరికీ తెలియదు కాబట్టి గుర్తుపట్టడం కష్టం.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.